మాటగా గురువు ఏం చేస్తాడంటే నీ పరిచయం చేస్తాడు, దైవ పరిచయం చేస్తాడు, అదృశ్యం అయిపోతుంది. మనసుకి దేహభావం పోయి ఒక్కసారి ఆత్మభావం కలుగుతుంది. విరామం అంతా శివస్థితే, శివస్థుతే. శివస్థితి అంటే మౌనమే శివస్థుతి. కానీ గురు సన్నిధిలో దేహభావన రాక, దేహాత్మ భావన రాక, ఆత్మభావన కలిగే మెలకువలో ఎరుకు, మెలకువలో మెలకు అప్పుడు వస్తుంది. దైవం మీకు తురీయంలోనే తెలుస్తాడు, ధ్యానం మీకు తురీయంలోనే తెలుస్తుంది. కానీ గురువుని మూడు క్షేత్రాల్లో చూడొచ్చు. ఒక చిత్రం ఉంది. ఒక సదుద్దేశంతో, శుభేచ్ఛతో, పవిత్రతతో, చిత్తశుద్ధితో, గురుభక్తితో, దైవభక్తితో మనసు ఆ నామస్మరణతో పవిత్రమయ్యి ఒక చిత్రమైన యోగ స్థితి లభిస్తుంది. ఏ ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి పాద పద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన జ్ఞాన ధ్యాన యోగ బోధని మనం విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా ప్రశ్న మనకు అర్థమైంది, సమాధానం కూడా అర్థమైంది. అయితే పదాలలో ఉన్న గంభీరత, ఆ లోతు, అంతరార్థం అవి అర్థం కావాలి. పెద్దలకు అర్థమవుతుంది. కాస్త మళ్ళీ సాధకులు ఏంటంటే పదే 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 దాన్ని విచారణ చేసి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎవరో భక్తుడు అడుగుతున్నాడు, నేను ధ్యానం చేసుకుంటే కాస్త మౌన స్థితి వస్తుంది, లోపల ఒక నిర్మలమైన మౌన స్థితి వస్తుంది, ఆ తర్వాత విరామం కనిపిస్తుంది. ఇక్కడ ఆ భక్తుడు అడుగుతున్నది ఏంటంటే, మనందరం మనందరి ప్రయాణం కూడా అదే. ఇప్పుడు మనకి ఏంటంటే దేహ భావన లేనప్పుడేమో ఎరుక మిగులుతుంది రవి గారు. దేహ భావన రాగానే ఎరుక పోయి ఏదో దాని పేరు విచారణనో ఆలోచననో జీవనమనో పేరు పెడతాం, అది ఒకటి. తర్వాత రెండోది ఏమిటి అంటే, ఆలోచన ఆగిపోయి వచ్చే ప్రశాంతతకి నిద్ర అని పేరు, అది తెలియదు. ఆలోచన ఆగిపోయి ఒక విరామం ఏర్పడి ఆ విరామం తర్వాత మళ్ళా యోచన మొదలవుతుంది. అది అందరికీ ఈ సాధనా సమయంలో వచ్చే పరిణామమే అది. అసలు మనకి నిద్ర ఆవహిస్తున్నప్పుడు ఆలోచనలు చిన్నగా ఆగిపోయి నిద్రలో లయమైపోతుంది. అలానే ధ్యానం ఆవహిస్తున్నప్పుడు ధ్యానం వచ్చి ధ్యానం వచ్చి ఏకాగ్రతలో ధ్యానం వచ్చి లేదా మంత్రజపంలో శ్రద్ధ భక్తితో చేసేటప్పుడు దాని పరిణామం ఏమిటి అంటే ఒక మౌన స్థితి ఏర్పడుతుంది. ఓ దాన్ని విరామము అంటాం. ఆ భక్తుడికి కూడా అలా జరిగింది. ఆ విరామం తర్వాత ఏమవుతుంది అంటే ఇంకా కొంత పరిణితో లేకపోతే ఇంకా జపం కొనసాగించడం వల్ల ఆ ప్రశాంతతే అక్కడ నిన్న మనం చెప్పుకున్నాం. భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పారు. ఏం చెప్పారు? సద్రూపము చిద్రూపము అని. అంటే ఆనందం. ఒక మంత్ర జపం చేస్తున్నప్పుడు చిన్నగా దేహస్మృతి పోయిన తర్వాత, దేహభావన పోయిన తర్వాత కొంతసేపు మంత్రభావన ఉంటుంది. మంత్రభావన తర్వాత మళ్ళీ విరామం వస్తుంది. అంటే ఒక మౌన స్థితి కొద్దిసేపు, ఎంతసేపు ఉంటుందో తెలియదు. నిద్ర ఎంతసేపు ఉంటుందో ఎవరికి తెలుసు. కలగా మారచ్చు, లేకపోతే మెలకువగా మారచ్చు. అలాంటిదే స్వప్రయత్నంగా లోపల పరిణామం అది ధ్యానంలో, అంటే ఈ ప్రయాణంలో జరిగేది అది. అక్కడ ఆ విరామం తర్వాత ఏమవుతుంది అంటే సహజ స్వరూపమైన మన ఎరుక అనుభవంలోకి వస్తుంది. అక్కడ మెలకు వస్తుంది. కేవలం గురువుల అనుగ్రహం, ఆ చిత్ శక్తి. ఆ చిత్ ఏమవుతుందంటే అక్కడ ఇక్కడ మనకేం జరుగుతుంది అంటే చిత్రమైంది, మనకి చిన్నగా ఆలోచనలు సమసిపోతాయి, ఒక నిద్రాస్థితి వస్తుంది. నిద్ర అయిన తర్వాత స్వప్న స్థితి వస్తుంది. స్వప్న స్థితిలో కరిగిపోయి నిద్రాస్థితి అన్నా రావచ్చు, స్వప్న స్థితి కరిగిపోయి జాగృత స్థితి అన్నా రావచ్చు. వై జంక్షన్, ఇది మెలకువ, ఇది నిద్ర, మధ్యలో స్వప్నం అనుకోండి. ఈ స్వప్న స్థితి ఎట్లాంటిది? స్వప్న స్థితి ఏమిటంటే అది జాగృతము కాదు, నిద్ర కాదు. స్వప్నం అంటే జాగృత సుషుప్తుల యొక్క మిశ్రమ స్థితి. ఇక్కడ ఒక చిత్రమైన స్థితి ఒకటి ఉంటుంది. సద్గురుదేవులు మనకి శివానంద భగవానులు వారు చెప్పారు, ఇది ఒక యోగ రహస్యం. మనం నిద్ర పట్టే ముందు ఏదన్నా ఒక నామాన్ని శ్రద్ధగా పట్టినంతసేపు పట్టేంతసేపు ఏదో ఒక నామం కానీ గురుస్మరణ కానీ లేకపోతే నేనెవరో నాకు తెలియాలని కానీ దాని మీద శ్రద్ధ పెట్టేటట్టయితే మామూలుగానే నిద్ర పడుతుంది. ఈ ఆలోచన అన్ని ఆలోచనలు అయినట్టే ఈ ఆలోచన కూడా అవుతుంది, మంత్రం కూడా ఆగిపోతుంది. ఆ తర్వాత ఓ స్వప్నం రావచ్చు. ఆ స్వప్నం తర్వాత నిద్ర పట్టచ్చు, నిద్ర తర్వాత మళ్ళీ స్వప్నం రావచ్చు, మళ్ళీ మెలకు రావచ్చు, ఏదైనా జరగవచ్చు. ఆ వై జంక్షన్లో ఒక చిత్రం ఉంది. ఒక సదుద్దేశంతో, శుభేచ్ఛతో, పవిత్రతతో, చిత్తశుద్ధితో, గురుభక్తితో, దైవభక్తితో మనసు ఆ నామస్మరణతో పవిత్రమయ్యి ఒక చిత్రమైన యోగ స్థితి లభిస్తుంది. ఏమే మంత్రజపం ఆగిపోయి విరామం వచ్చిందంటున్నాడు ఈ భక్తుడు. ఆ విరామం తర్వాత ఏమైంది? మళ్ళీ విచారణ అంటే ఆలోచనలోకి వచ్చింది. నిద్ర తర్వాత మళ్ళీ మెలకు వస్తుంది. మెలకు అంటే ఏంటి? జాగృత అవస్థ వస్తుంది. ఇక్కడే గురువు యొక్క అనుగ్రహం చేత గురువే ఇవ్వాలి, ఇంకెవ్వరు ఇవ్వరు. సృష్టిలో అదే అంతర్యామైన గురువు, ఆ లోపల గురువు అంటే అది. ఆ గురువు అనుగ్రహం ఉంటే తప్పితే అచిత్ శక్తి ఏమవుతుంది అంటే జాగృతావస్థ కాక తురియావస్థగా మారుతుంది. అంటే ఏం జరుగుతుంది? ఆ విరామం తర్వాత ఏమవుతుంది అంటే తెలియని స్థితి కదా విరామం అంటే. మంత్రమో తెలియట్ల, నిద్రో తెలియట్ల, మెలకువో తెలియట్ల, ధ్యానమో తెలియట్ల, నిద్రో తెలియట్ల, ధ్యానమో తెలియదు, నిద్రో తెలియదు, జపం లేదు, మెలకువ కాదు. అదే కదా విరామం అంటే. విరామము అనే మాటకు అర్థం ఏంటంటే ఆలోచిస్తూ ఆగిపోయి పోతే నిద్ర పడితే నిద్ర అయింది. ధ్యానం చేస్తూ విరామం ఏర్పడితే ఆ విరామం విరామం అంటాం, అది రాముడుగా మారుతుంది. అంటే అర్థం ఏమిటంటే ఆ చిత్శక్తి గురువు అనుగ్రహంతో, దైవ అనుగ్రహంతో ఏమవుతుందంటే ఒక్కసారి అక్కడ ఎరుక కలుగుతుంది. విరామంలో ఆ సహజ స్థితిలో మన మనసుకి ఒక పక్క ప్రపంచము, ఒక పక్క ఎరుక ఉంది. మనసు అనే మాటకు అర్థం ఏమిటి అంటే ఎరుక దేహముల యొక్క మిశ్రమం, దాన్నే మనసు అంటున్నాం, భావం అంటున్నాం. ఒక్కసారి ఆ విరామం తర్వాత, విరామం అన్న పదం వాడారు చూడండి. విరామం అంటే కొంత స్పృహ ఉంది అని అర్థం, పూర్తిగా జాగృతం కాదు, నిద్ర కాదు. అందరికీ ఆ స్థితి ఏర్పడుతుంది. సాధకులకు అందరికీ జపం చేసేటప్పుడు కొన్నాళ్ళ తర్వాత దాన్ని సమాధానం అంటారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక్క క్షణం జాగృత అవస్థ రాదు, స్వప్నావస్థ రాదు, నిద్రావస్థ రాదు. ఒక్కసారి తన సహజ స్వరూపమైన ఎరుక దానికి, అంటే సహజ స్వరూపమైన సత్రూపము ఒక్కసారి చిత్రూపంగా అనుభవంలోకి వస్తుంది. సహభావం పోయి ఒక్కసారి ఆత్మభావం కలుగుతుంది. భావానికి అంటే ఎరుకకే తను తాను చూసుకునే ఒకానొక అద్భుత క్షణం, ఒక మహత్తర క్షణం, అది ఒక అనుగ్రహం, అది అది పునర్జన్మ. సాధకుడికి పునర్జన్మ. విరామం తర్వాత నెక్స్ట్ రాముడుగా మారే ఒక ఉత్తమోత్తమైన ఒక అద్భుత క్షణం అది. కానీ ఈ విరామం తర్వాత ఒకవేళ భగవద్ అనుగ్రహంతో, గురువు అనుగ్రహంతో, గురువు ఏం చేస్తారంటే ఒక క్షణ వై జంక్షన్ పరిణామాన్ని చిన్న మార్పు సంభవిస్తుంది. ఒక విస్ఫోటనం అంటాం దాన్ని. ఒక పూర్తిగా సహజ స్వరూపమైన ఎరుక మాత్రమే దేహభావం స్థానంలో ఆత్మభావన అనే ఒక ఎరుక కలుగుతుంది. తర్వాత ఒకవేళ మెలకువ వచ్చినా, జాగృత అవస్థలోకి వచ్చినా, ఈ ప్రపంచంలోకి వచ్చినా, ఈ ప్రపంచం యొక్క వాస్తవికత అప్పుడు అతనికి తెలుస్తుంది. ఆ భావకుడికి, చూచేవాడు, జీవుడు, ఏ పేరన్నా పెట్టండి, అతనికి ఆ ప్రపంచం యొక్క వాస్తవికత అతనికి బోధలోకి వస్తుంది. ధ్యానం యొక్క బోధ అతనికి వాస్తవికత అతనికి అనుభవంలోకి వస్తుంది. దైవం యొక్క పదం యొక్క అర్థం అతనికి బోధలోకి వస్తుంది. గురువు యొక్క సంపూర్ణమైన జ్ఞానము, గురువు యొక్క స్వరూపము, గురువు యొక్క సాంగత్యము, ఆ వైభవం అంతా అప్పుడు కానీ గురువు అంటే ఎవరు, గురువు యొక్క అనుగ్రహం ఏమిటి అని అప్పుడు కాదు. అదేనండి, జాగృత అవస్థలో కూడా ఒక సత్పురుషుడు ఒక జ్ఞానిని అంటిపెట్టుకొని ఉండటం వల్ల ఏమవుతుందంటే, నిద్రావస్థలో అయితే జా దేహభావన కలిగి జాగృతం అన్నా వస్తుంది, దేహాత్మ భావన కలిగిన జాగృతం అన్నా, దేహభావన కలిగిన స్వప్నం అన్నా వస్తుంది. కానీ గురు సన్నిధిలో దేహభావన రాక, దేహాత్మ భావన రాక, ఆత్మభావన కలిగే మెలకువలో ఎరుకు, మెలకువలో మెలకు అప్పుడు వస్తుంది. ఇప్పుడు మనకు మెలకువలో మెలకు కాదు, మనకు కొనసాగేంత మెలకువలో నిద్రే. ఆ గురువు సన్నిధిలో ఉంటే మెలకువగా ఉంటాం, జాగృతంగానే ఉంటాం. ఒక్క క్షణం ఏమవుతుందంటే ఆ ఎరుకకి, అంటే దేహాత్మ భావనకి భావనకి దేహం తొలగిపోయి ఆత్మభావన ఒక్క క్షణం వెలుగులోకి వస్తుంది. లేచి ఉండగానే, మాట్లాడుతుండగానే తురియ అనుభవం కలుగుతుంది. యోగ రహస్యం అది. ఆ శూన్యస్థితి వస్తే ఒక మెట్టు ఎక్కినట్టు. శూన్యస్థితి రాలేదనుకోండి, చాలామంది చెప్పారు, చాలామంది సాధకులు చెబుతారు, జపం కొంతసేపు ఆగిపోతుందంటే నిద్రపోతున్నానో తెలియదు, మరి లేచున్నానో తెలియదు, ఏమిటి ఆలోచన ఆగిందో లేదు, ఏవో తెలియదు అంట. అదే ఒకటే గుర్తుంది, చూసేవాళ్ళు గుర్తుపట్టచ్చు. జ్ఞానులు చెప్పారు, నిద్ర అయితే తల వాలిపోతుంది, అది నిద్ర కాని స్థితి అయితే ఎట్లా ఉన్నాడో అట్లే ఉంటాడు. ఇదే గుర్తు, ఫిజికల్ సైన్ అది. ఈ ప్రకృతి భగవంతుడే మీ గురువుగా దేహంగా ఉంటాడు, గురువుగా మీ స్వప్నంగా ఉంటాడు, గురువుగా మీ సుషుప్తిగా ఉంటాడు, గురువుగా తృతీయ తుర్యావస్థ. గురువు దైవం మహా అయితే మీకు తుర్యంలో కనపడతాడేమో కానీ గురువు యొక్క స్వరూపం ఏంటంటే త్రివిధ అవస్థలో ఉంటాడు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటే పరబ్రహ్మని మీరు తుర్యంలోనే చూడగలుగుతారు దైవాన్ని. దైవం అనే పదానికి అర్థం, ధ్యానం అనే పదానికి అర్థం ఒక తుర్యంలోనే తెలుస్తుంది. కానీ గురువు వైభవం ఏంటంటే ఈ మూడు అవస్థల్లో, జాగృత స్వప్న సుషుప్తి అవస్థల్లో, మూడు అవస్థల్లో కూడా ఎట్లయినా ఆయన మీకు తన స్వరూపాన్ని ఇవ్వగలడు. ఒక దైవం మీకు ఒక అవస్థలోనే ఇవ్వగలడు, గురువు త్రివిధ అవస్థలో ఇవ్వగలడు. అది గురువు వైభవం. అది గురు బ్రహ్మ నిద్ర మహేశ్వరుడి స్థితి, స్వప్నం విష్ణు స్థితి, జాగృతం బ్రహ్మస్థితి, బ్రహ్మస్థితి.
ఈ మూడు అవస్థల్లో కూడా మీరు గురువుని ఆశ్రయించి అంటిపెట్టుకొని ఒక నీడలాగా వెంటబడాలండి ఆయన్ని. నా జ్ఞానమే కావాలి నాకు, నా జ్ఞానం తప్పితే నాకేం ఊరికే నువ్వు ఏ అవస్థలో అన్నా ఉండు. చివరికి తురియంలో కూడా మీకు గురువే కనపడతారు. మీకు తురియంలో దైవ దర్శనం మాత్రమే అవుతుంది. దైవ దర్శనం తర్వాత, ఆత్మానుభవం తర్వాత త్రివిధావస్థల యొక్క తాత్పర్యము, అట్లానే తురియావస్థ యొక్క తాత్పర్యం కూడా గురువు అనుగ్రహంతో నాలుగు అవస్థల స్థితి గురువు నాలుగు అవస్థల్లో కలిపి ఉంటాడు. దైవం మీకు తురియంలోనే తెలుస్తాడు, ధ్యానం మీకు తురియంలోనే తెలుస్తుంది. కానీ గురువుని మూడు క్షేత్రాల్లో చూడొచ్చు. ఆ తురియావస్థ అనుభవం పోయిన తర్వాత దాని తాత్పర్యమే గురువుగా మీకు అనుభవంలోకి వస్తాడు. ఆ గురువు ఇక మీకు బాహ్యాంతరాల్లో, భువన భాండాల్లో, ఆ పద్నాలుగు భువన భాండాల్లో గురువు తప్ప ఇంకొక వస్తువు లేదు. సెట్టులు పెడతామండి అట్లాంటి గురువుని, అట్లాంటి సద్గురువులు శివానంద గురువు మళ్ళీ అట్లాంటి వస్తువు రాదు, ఉంది కాబట్టి రాదంటున్నాం. ఎప్పుడూ ఉంటాడు గురువు కాబట్టి రాదంటాం, ఇప్పుడు ఉన్నారు కాబట్టి రాలేదంటాం, ఇప్పుడు ఉన్నారు కాబట్టి పోలేదని అంటాం. అవి అది గురువుకే చెందుతుంది. అవతారాలు వచ్చిపోయినాయేమో కానీ గురువే ఎప్పుడు శాశ్వతంగా పాపం ఆయనదే కష్టం, పెద్ద బాధ్యత గురువుది. నీ గురించి చెప్పాలి, అటు దైవం గురించి చెప్పాలి. గురువు ఏం చేస్తాడంటే తన గురించి చెప్పుకోడు ఎప్పుడు కూడా. sadguru ఎప్పుడు కూడా నేను అది చేసా, సునామీ లేపా, అది ఆపా, మీకు మీకు జబ్బులు తగ్గించా, మీకు అది చేసా, మీకు లవ్ మ్యారేజ్ చేసా, పెళ్ళిళ్ళు చేసా, మీకు పిల్లలు, ఇవి గురువు చెప్పే మాటగా. గురువు ఏం చేస్తాడంటే నీ పరిచయం చేస్తాడు, దైవ పరిచయం చేస్తాడు, అదృశ్యం అయిపోతాడు. నిన్ను పూర్తిగా కర్పూరంలా చేస్తాడు గురువు, నిన్ను బొగ్గులా కాదు కర్పూరంలా మారుస్తాడు. అంత అద్భుతమైన గురువు దొరకటం ఏ పూర్వ పుణ్యం ఉంటేనే గుర్తుపడతాం సద్గురువులు కూడా. దానికే గురువుని ఆశ్రయించాలి. కానీ ఉంటాయి ఏవో ఆరోగ్యాలు అనారోగ్యాలు, ఇవి లోక వ్యవహారం జాగృతంలో. ఎందుకంటే జాగృతంలో బాధ పెట్టింది సుఖ పెట్టింది నిద్రలో ఉండట్లేదు. నిద్రలో పొందిన ఆనందం శాంతి జాగృతంలో ఉండట్లేదు. ఇది తురీయం అనే మాటకు అర్థం ఏంటంటే అది ఒక అవస్థ కాదు. ఈ రాకపోకల యొక్క అర్థాన్ని తాత్పర్యాన్ని చెప్పగలిగింది ఏదన్నా అది తురీయము అనే మాటకు అర్థం. వీటి మొత్తం అర్థాన్ని వివరించగల శక్తి దేనికి? అది గురువే. గురువు వైభవం వర్ణించడానికి ఎవరి వల్ల కాదు. గురువుని ఏదో ఒక అరగంట పట్టుకొని ఏదో ఆయన పేరు తెలుసుకోవటం లేకపోతే ఆయన అనుసరించాను అనుకోవటం అన్నది పెద్ద మెట్టది, ప్రాథమిక స్థాయి మాత్రమే. కానీ గురుతత్వం అన్నది చాలా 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 విశిష్టమైనది. అందుకని భగవాన్ ఏం చెబుతున్నారంటే అక్కడికి వెళ్ళాడు కదా, ఆ విరామం వచ్చాక ఇప్పుడు ఏం చెబుతున్నారు చూడండి గురువు భగవాను. మరి విరామంలో నుంచి నీ సంకల్పంతోనే బయటకు వస్తున్నావా? స్వప్నంలో నుంచి కూడా నీ ఒక మంచి స్వప్నం వస్తుంది, గురువు కనపడ కనపడ కనపడతారు, ఏదో నీ ప్రేయస్ కనపడవచ్చు కల్లో, లేకపోతే ఒక మంచి సుందర క్షేత్రం క్షేత్రంలో ఉండవచ్చు.
సడన్గా కళ అర్ధాంతంగా అయిపోతుంది. విరామం అంతా శివస్థితే, శివస్థుతే. శివస్థితి అంటే మౌనమే శివ స్థుతి. విరామంలో ఏం జరిగింది? రామానికి విరామానికి తేడా. అప్పటిదాకా జపం చేశాడు, ఏదో నామం చేశాడు, దానికి దీనికి ఎంతో తేడా ఉందా? ఎంతో తేడా ఉంది. ఎంత తేడా ఉంది? ఎంతో తేడా ఉంది. అంతేకాదు, ఆ తేడాని గ్రహించేటువంటి రామతత్వం కూడా అక్కడ, రామము విరామము రామతత్వము కూడా ఆ గ్రహించే శక్తిలో, గ్రహణంలో చెప్పాగా. ఇలా చూస్తే కనపడేది చెట్టు, ఆ తర్వాత వేప రావి జువి అని అంటుంటే అది ఆలోచన, దానికి మనసు అని పేరు. మనసుకు అడ్రస్ ఉంది, ఓ డ్రెస్ ఉంది. ఎరుక ఆవలేదు. అంటే ఇప్పుడు జ్ఞానం ఎవరికి రవి గారు? నిద్రపోయిన ఏమీ లేని నేను స్థితిగా, అన్నీ తెలిసిన నేను స్థితిగా అంటే ఈ నేనుకి ఏమి ఉండటం ఏమి లేకపోవటం తెలియటమే జ్ఞానం అంటే. ఏ ఉండటం అంటే ఏమిటి, లేకపోవటం అంటే ఆ రెంటి మధ్య కంపారిజన్లో ఉండే ఆ తేడాని తెలుసుకోవటమే జ్ఞానం అంటే. పోతుంది. తేడా ఏం చేస్తుందంటే తేడా నేను సృష్టిస్తుంది, తేడా నేను పోగొడుతుంది. ఇదే జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఏది విభజన తీసుకొచ్చిందో ఏకతను కూడా అదే తీసుకొస్తుంది. అందులో ఉన్న తత్వము పరమార్థము ఆ తేడా తెలిస్తే మన విరామము అంటే జాగృత అవస్థే, విరామము అంటే ధ్యాన స్థితిలో ఏర్పడే ఆ మౌన స్థితి, ముని స్థితి. తేడా మీకు అర్థమైందా? ఎట్లా ఎవరు గ్రహించారా, ఆలోచించారా? గ్రహించారు మీరు, మీరేం ఆలోచించలేదు. ఆలోచన నిశ్శబ్దాన్ని భేదిస్తుంది, నిశ్శబ్దం ఆలోచనని భేదిస్తుంది. శబ్దం ఏం చేస్తుంది? గ్రహించేవాడిని తయారు చేస్తుంది. నిశ్శబ్దం ఏం చేస్తుంది? గ్రహిస్తున్న వాడిని గ్రహిస్తుంది. దాకా ఈ పదాల యొక్క అర్థం పరమార్థం అక్కడి నుంచి బయటకు ఎందుకు వచ్చావు, ఎందుకు ఇంత శ్రమ పడుతున్నావు అని అంటున్నారు భగవాన్. నువ్వు మీరు హైదరాబాద్ పోతున్నారు, హైదరాబాద్ ఇంక ఎనభై కిలోమీటర్లు అంటారు, కానీ ఇప్పటికి నువ్వు నువ్వు డెబ్బై కిలోమీటర్లు దాటి వచ్చావని అక్కడ వేరు. ఒక క్షణం అవతలకి వెళ్ళి చూస్తే ఇక్కడి నుంచి నువ్వు వచ్చిన దూరం అవతల వైపు ఉంటుంది, అవతల వైపు ఉంటుంది. ఇది తేడా ఉంది లేదు, ఎంతో తేడా. ఆ ఒక్క మైలు రాయి మీదనే దగ్గర దూరాలు రెండు కలిసే ఉంటాయి. నువ్వెంత దగ్గరకు వచ్చావు, నువ్వెంత దూరంలో ఉన్నావు, ఆ మైలు రాయి చూపెడుతుంది. నేనంటే ఎవరో తెలుసా అండి? అటు ఇటు చూపెడుతున్న మైలురాయే. నిజంగా మైలురాయి అంటూ ఏం లేదు. దగ్గర దూరాన్ని ఏకం చేస్తున్న ఎరుక ఏదైతే ఉందో, ఎరుకకి దగ్గర దూరం రెండు కూడా ఆలోచన కల్పించింది. అది మీకు అర్థమవుతుందా? మీరు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు, మీకు సూర్యాపేట నుంచి ఇంకా నూట పది కిలోమీటర్లని ఉంటుంది, హైదరాబాద్ నూట పది అని ఉంటుంది. ఎంత దూరం వచ్చాము అంటే మీకు వెనక్కి చూస్తే ఏం కనపడదు. కొద్దిగా ఆగి ఆ మైలురాయి మీద చూస్తే విజయవాడ నూట యాభై రెండు వందలు ఉంటుంది. తెలిసిపోయిందా? ఇప్పుడు ఆ మైలురాయిలో విజయవాడ ఉందా, హైదరాబాద్ ఉందా? నిజంగా నువ్వే ఉన్నావు. నీ ప్రయాణం ఉంది, నీ దూరం ఉంది, నీ దగ్గర ఉంది. మైలురాయికి ఏ సంబంధం లేదు. ఆ దూరంతో, ఆ దగ్గరతో, ఆ ఊరితో, ఆ ప్రదేశాలతో, దేశకాలాలతో ఎటువంటి సంబంధం. అట్లానే నీ ఎరుక ఎలా ఉందంటే నీ తిరుగుతావస్థలకు ఎటువంటి సంబంధం లేకుండా అట్లాంటి ఒక అద్భుతమైన ఎరుక స్థితిలో ఉంది అది. ఇది కదా గురువు చేస్తారు. ఇప్పుడు మీకు భగవాన్ చెప్పి ఇది ఎందుకు చేస్తావు విచారణ? వచ్చావు ఇక్కడ దాకా, అక్కడ దాకా రావటమే విచారణ పూర్తి అయింది. అది మళ్ళీ విచారణ చేయటానికి కాదు, అది విచారణ ఆగిన తర్వాత వచ్చిన స్థితి అది. మళ్ళీ విచారణ మొదలుపెట్టి మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ దేహభావన వస్తుంది. దేహభావన పోయాక విరామం వచ్చింది, ఒక శూన్య స్థితి. అక్కడ దాన్ని అర్థం చేసుకోక మళ్ళీ దేహభావంలోకి వచ్చి అదేదో చూసారే తాడు పేరాక ఎంత పేరామని ఇప్పి చూసుకుంటున్నట్టుగా ఉంటుంది. అలాంటిది కాదు అది. ఎందుకు బయటకు వస్తున్నావు అంటంలో నీ ప్రమేయం చెప్పట్లా, బయటకు వచ్చిందే నువ్వు అని. ఈ నువ్వు నేను అనేది ఎవరో కాదు, ఓ ఇదే ఈ ప్రయత్నం పేరే నేను నువ్వు అంటే గానీ, ఈ ప్రయత్నం పేరే నేను నువ్వు అంటే గానీ నువ్వెందుకు వచ్చావు? నీ చేతిలో తీసుకోమని కాదు, ధ్యానం నీ చేతిలో తీసుకోమన్నా. నువ్వెవరో తెలుసా అండి? ఇదే, అది కాదు, అక్కడ నువ్వు లేవు. ఈ నువ్వు నేను అని అర్థం చేసుకోవటానికి మళ్ళీ నువ్వుగా ఎందుకు తయారవుతున్నావు? సూటిగా భగవాన్ అడుగుతున్నా, స్థితి నుంచి ఎందుకు బయటకు వస్తున్నావు అంటే, నాకెందుకు ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు, ఇవంతా ఎవరు అని అడు విచారణ చేస్తున్నాడే. మళ్ళీ నువ్వు ఇదిగా ఎందుకు మారుతున్నావు? అక్కడ నువ్వు లేవు కదా. ఈ నువ్వంటే ఇదే. ఓ ఈ ప్రయత్నమే, ఈ ప్రయాసే, ఈ ఆలోచనే, ఈ చూసేవాడే, నువ్వంటూ లేవురా బాబు, అదే నువ్వు అని చెప్పకుండానే ఒక అద్భుతమైన ఒక జ్ఞాన భిక్షని మనకి ఈ రోజున మనకి ప్రసాదంగా అనుగ్రహం చేశారు. అట్లాంటి సద్గురువులు అండి గురువు గారు. ఏ జన్మ పుణ్యమో ఒక్కసారి ఒక పరిదర్శనమైనా చాలండి. అట్లాంటి మహత్ వస్తువుని మనం దర్శించాం. ఈ ఈ ఈ సమకాలీన కాలంలో అటువంటి మహనీయ పురుష సత్పురుషులు త్రివిధావస్థలకి సాక్షి, త్రివిధావస్థల్లో తురియంలో కూడా ఉండే నాలుగు అవస్థలను విడమర్చి నాలుగు అవస్థల్లోనూ ఉండగలరు. అందుకంటే అన్ని లోకాలు నాకు ఒక్క క్షణంలో ఎరుకంటే అర్థం ఏంటంటే ఇదే. మీకు అర్థమవుతుంది గారు? నేను మౌనంలో ఉన్నాను, విరామం పొందానని నేనేం చెబుతున్నా? నేను విరామం పొందానన్నావు కదా, అక్కడ నువ్వు ఉన్నావా? లేదు. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇదంతా చేస్తున్నావు, ఇదే నువ్వంటే. అసలు నువ్వు విరామమే. నేను లేని విరామం పేరు రామం. నేను నేనంటే ప్రయాసపరుడు, ప్రయత్నపరుడు, ఆలోచనాపరుడు, ఆవేశపరుడు కాదు, అవిరామమే అని అందించారు. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకు ప్రణమిలుతూ ఓం నమో భగవతే శ్రీ శివానంద. భారత్ మాతా పూజ.